అందరితో అనేది తెలుసు జరిగేదానికి అక్కడ ఇందుకు చెంద ఇవ్వాలని కసి చెప్పినాడు అంతేగాని ఇక్కడ జరిగితే కి ప్రతి ఒక్క హిందూ సాంప్రదాయం ఆదరణ ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన పూజించేసి నీవు అసలు ఎందుకు మతకాలను సృష్టించాలని కలిసి చేస్తున్నావు సలీం అసలు నీకు మాట్లాడే అర్హత లేదు ఖబర్దార్ సలీం ఐదవ సంఘట గురించి మా రెడ్డి హిందూ సంప్రదాయం గురించి బాగా మాట్లాడాడు కానీ నీకు మాట్లాడే అర్హత నీకు అసలు లేదు మా హిందువుల్లో విశ్వన్ పరిస్థితుల్లో మా రెడ్డి అందరూ మాట్లాడవాలి నీకు అసలు సంబంధమే లేదు అసలు సంబంధమే లేదు నీకు చలిం క్షమాపణ ఎందుకు చెప్పాలి ఆయన క్షమాపణ చెప్పే పని లేదు అసలు నీకు సంబంధమే లేదు గుడికి గోపురాలకి లక్ష లక్షలు ఇచ్చిన చరిత్ర మాదే సార్ గారు ప్రతి ప్రోగ్రాంలో కానీ ఏదైనా కూడా ఎవరికైనా ఇంటికి వచ్చి అడిగినారు కూడా అంటే లక్ష లక్ష వేల వేలు ఇచ్చినారు చరిత్ర అంటే మాత గౌరవ సహప్రేష్ గారికి కానీ నీకు మతి స్థితి పోయింది ఎర్రగడి పంపియారు అండి నీకంటే తెలుగు చెడిపోయింది ఆ పెద్ద ఎర్రగడ్లను చూపిస్తే నీకు మైండ్ సెట్ అవుతుంది అసలు నీకు మాట్లాడే అర్హత లేదు మా హిందూ సాంప్రదాయం ఎక్కడ కించపరచలేదు ఎక్కడైనా కించపరిచినాడా లేదు అక్కడ చంద ఎందుకు ఇవ్వాలి ఇక్కడ ఇక్కడైతే చంద ఇవ్వచ్చని కలిసి అన్నాడు అంతేగాని మా వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యే సార్ గారు మాట్లాడతారు నీకు సంబంధం ఉంటే నీ ఎవరైనా నువ్వు మాట్లాడకీ నీ ఎవరైనా మాట్లాడానికి అసలు బుద్ధి జ్ఞానం ఉంది నీకు నీ స్థితి పోయింది ఎర్రగడ్డ హాస్పిటల్లో చెప్పేస్తా డాక్టర్ చెప్పేస్తా అక్కడ బాగా చూస్తా నీకు మా సెడ్ మీద అద్దు పద్దు మాట్లాడినావంటే మీ ఇల్లు ముట్టడిస్తాం ఖబద్దర్ సలీం జాగ్రత్త ఉండు వైఎస్ఆర్ సిపి పట్టణ ప్రచార అధ్యక్షుడు సలీం మా గౌరవ సాగుప్రెష్ రెడ్డి గారిని ఆయన మాట్లాడే విధానం పద్దెక్తి బాగలేదు అని కలిసి ఆయన హోదా ఏమనుంది ఆయనకి ఏదైనా హోదా ఉంది ఆయనకు సంబంధించిందే కాదు ఇది ఏమి మా గౌరవన సరెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు చెప్పినారు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు ఏం సంబంధం ఏమైనా సంబంధం ఉందా సంబంధం లేదు ఈయన ఎక్కడి నుంచి వచ్చినాడు ఈయన ఎక్కడి నుంచి వచ్చినాడు కింద సాయి నుంచి వచ్చినాడు కింద సాయి ఎక్కడ ఐస్ క్రీమ్ పది పది సార్లు పావుల అద్దరపా నుంచి వచ్చినాడు ఈయనకి హోదా లేదు ఏది లేదు ఏ పార్టీకి సంబంధించినాడో లేదు సరే ఆయన పుట్టుకతోనే శ్రీమంతుడు ఆయన ఇప్పటికి రాజీ అప్పటికి రాజీ మూడే మూడు సార్లు ఆయన ఎమ్మెల్యే మూడు సార్లు ఎమ్మెల్యే ఆయన ఎంత నెట్వర్క్ ఉంది నీకేం నెట్వర్క్ ఉంది ఆ ఉంది పుట్టుకోసుడు నువ్వు పుట్టుకోసుడు ఆ ఇల్లు ఎక్కడి నుంచి సంపాదించుకున్నారు నువ్వే కష్టపడినావా వాళ్ళని వెళ్ళి మందరం ముంచి కలిసి నువ్వు సంపాదించుకుని నీకు అంత హోదా అంత డబ్బులు సంపాదించాంత నువ్వు ఎక్కడి నుంచి వేసినావు ఐస్ క్రీమ్ అమ్మేక నుంచి నువ్వు మాట్లాడే అదే పద్దే కాదు సలీం నీకు ఇంత ముందు కానీ చెప్పినా మూడు సార్లు చెప్పినా ఏమి వాళ్ళు రాజులు అప్పటికే రాజులు ఇప్పటికి రాజులు సలీం పద్ధతి మార్చుకో నీ ఎక్క ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు మన దసరా పండుగకి ఉత్సవాలకి మన మున్సిపల్ కాంప్లెక్స్లో హిందూ సాంప్రదాయం ఆయనే చేసింది ఆయనే మొదలుపెట్టింది ఆయన తప్ప ఇంకెవరు చేసినారు ఆయన తప్ప ఎవరు చేసినారు మన గౌరవనారాయణ సాయి గారే చేశారు మన నిజమైన హిందువు అంటే మా సాయి ప్రసాద్ గారే ఆదంలో దసరా పండుగ వచ్చిందంటే ఫస్ట్ ఉత్సవాలు ఎలా జరగాలనేది ఆయనే చేసేది పూజలు పుష్కరాలు ఆయన నుంచి అందరూ తెలుసుకునేది నీకు అసలు సంబంధం లేకుండా మ్యాంటరీ నువ్వు అసలు ప్రెస్మెంట్ రాదు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు పెద్దవాళ్ళు బీజేపీలో పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు వాళ్ళు మాట్లాడలేదు నీకేం సంబంధం సరే నీకేమన్నా సంబంధం ఉందే ఇంకోసారి మాట్లాడు కబద్దార్ సలీం మీ అందిలో ఉండాలి అంత ఇంట్లోనే ఉండాలి పది పది సార్ ఐస్ క్రీమ్ అమ్మిన పావుల అద్దరిపై జాగ్రత్త వినాయక చంద్రకి పోతే పిల్లలకు కానీ ఎవరికన్నా పెద్దలకు కానీ ఒక నూరు రూపాయలు ఐదు వందల రూపాయలు రాసి చంద్ర ఎక్కడ నుందే మా రెడ్డి అప్పటికీ ఇప్పటికీ దానాధర్మం ప్రతి ఒక్క వినాయకుని కానీ పూజలు కాని సత్యన ప్రతికేళ్ళైన మెట్లు డబ్బులు అందరికి ఇస్తున్నాడు మాది చరిత్ర అంటే గౌరవనారాయణ సాయి ప్రసరాడి గారికి ఇప్పటికి ఇస్తున్నాడు ఆయన మరి మీరు ఎక్కడైనా చందడు రాసినారా అయి చందా ఎప్పుడన్నా ఎక్కడైనా దేవుని మొక్కతో కన్నా పది రూపాయలు ఇయ్వ లేదు కదా చంద ఏమన్నా ఇస్తున్నారా సలీం ఎక్కడైనా దేవుని గుడి పోతే ఒక నూర యాభై రూపాయలు ఐదు వందల రూపాయలని ఇస్తున్నారా దక్షిణము లేదు ఆ సలీం ఆయన పక్క హిందువే అయినందుకే హిందూ సాంప్రదాయాన్ని గురించి మాట్లాడాడు ఏం ఎక్కడో రాజధానిలో జరిగేదాన్ని ఇక్కడ చందర్ అయితే కాసి అన్నాడు ఇక్కడ ఏమైనా ఉంటే చెప్పండి ఇస్తాడైనా అంతేగాని నీకేం సంబంధమా సరే అసలు చందర్ అడిగేది ఇది కాదని అనుకసి చెప్పినాడు అంతేగాని హిందూ అంటే అదే ప్రేమ ప్రతి ఒక్క హిందూ ఎవరన్నా రాని ఏ మతం వాళ్ళనో రాని హిందూ క్రిస్టియన్స్ ముస్లింస్ అందరు రాని అందరికీ చందర్ ఇస్తాడు ఆ మతం నా మతం హిందూ క్రిస్టియన్ ముస్లింస్ ఇవ్వరేదనుక అనేది లేదు ప్రతి ఒక్కరికి ఇస్తాడైనా చంద ఎవరన్నారా రాని ఇంటి ముందుకి మతకాలాలు సృష్టించాలంకే ఆలోచిస్తున్నావా కేసులు ఏమైనా ఉన్నా కానీ ఆయన గౌరవనారాయణ సాహప్రసాద్ గారు రాజీ చేపించి అందరు చేపించి జగన్ గారు పోయి కేసులు లేకున్నట్లు అన్నీ చేసినాడు మరి పోయి సార్ నువ్వు ఊరు తీసుకుడి పోయినావు మరి ఇప్పుడు ఏమైనా మతకాలం సృష్టించాలంక చేస్తున్నావు ఖబర్దార్ చలియం నువ్వు అసలు మాట్లాడే అర్హత లేదా చాలా జాగ్రత్తగా ఉండు సలీం మన హిందూ సాంప్రదాయాన్ని ఆదరణలో అందరూ ప్రతి ఒక్కరు తెలుసు ఆయన హిందువులు ఎలా పూజించాలా ఎలా మాట్లాడాలా